పెద్దపల్లి జిల్లా రామగుండం పట్టణంలోని ఒకటవ డివిజన్ విలేజ్ రామగుండంలో కేపీఎస్ ఎంటర్ప్రైజెస్ ప్రతినిధి గోలివాడ ప్రసన్న కుమార్ గంగపుత్ర ఆధ్వర్యంలో గ్రామస్తులు ఉచితంగా బంగారు కలప పేరుగాంచిన ఎర్రచందనం మొక్కలను బుధవారం రోజున నూట యాభై కుటుంబాలకు ఇంటికి రెండు మొక్కలను ఉచితంగా పంపిణీ చేశారు.
రామగుండం నియోజకవర్గం లోపల మా కేపీఎన్ ఎంటర్ప్రైజెస్ సంస్థ తరపున యాభై వేల కుటుంబాలకు ఉచితంగా ఇంటికి రెండు మొక్కలు ఇద్దామని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా మిత్రులు క్రాంతి కుమార్, నాగరాజు వాళ్ళ సహకారంతో మేము మొదటి విడతగా పదివేల కుటుంబాలకు ఇరవై వేల మొక్కలు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని ఈరోజు రామగుండం మండలంలోని విలేజ్ రామగుండంలో బద్ది రాజన్న వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేము మొక్కలు ఇవ్వడమే కాకుండా వారికి బైబ్యాక్ అగ్రిమెంట్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఒక్క మొక్క కనుక మీరు పెంచి పెద్దగా చేస్తే పదిహేను సంవత్సరాలకి మళ్ళీ మొక్కకి నాలుగున్నర లక్షల రూపాయలు ఇచ్చి మేము కంపెనీ కేపీఎన్ సంస్థ బైబ్యాక్ కొనుక్కుంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఈ యొక్క ఆలోచన ఎందుకంటే ఇప్పుడు పేద మధ్యతరగతి వారికి ఆర్థికంగా బలోపేతం చేయడమే కాకుండా రామగుండం నియోజకవర్గాన్ని పర్యావరణ పరంగా దాని ఒక మెట్టు ముందుకు తీసుకెళ్ళాలని ఆలోచన లోపల మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ అగ్రిమెంట్ ఇచ్చే డబ్బులు ఇప్పుడు ఇంట్లో ఒక చిన్న పిల్ల ఉంటే ఆ పెళ్ళికి ఈ డబ్బులు ఉపయోగపడతాయి. ఒక కొడుకు ఉంటే ఆ పెద్ద అయినాక ఉన్నత చదువులకు లేకపోతే వారి యొక్క బిజినెస్ చేసుకోవడానికో దేనికో దానికి ఈ డబ్బులు అనేవి ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైనా ఆసక్తి ఉన్నచో నాయకులు మా కాంటాక్ట్ కావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే.